అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. dharmastala karnataka రాష్ట్రంలో ఉన్న ఈ ప్రసిద్ధ ఆధ్యాత్మిక కేంద్రం మంజునాథ ఆలయం ఉంటుంది. ఆ స్వామివారి క్షేత్రం ఆ పరిసర ప్రాంతాల్లో జరగకూడనటువంటి ఘోరాలు నేరాలు జరిగాయని చెప్పి ప్రపంచం మొత్తం ఇప్పుడు దీని గురించి మాట్లాడుతుంది. ఒక సంచలనమైనటువంటి వార్త బయటకు వచ్చింది. అక్కడ ఆ ఆలయ పరిసర ప్రాంతాల్లో పారిశుద్ధ్య కార్మికుడిగా గతంలో పనిచేసినటువంటి ఒక మాజీ ఉద్యోగి ఇప్పుడు కొన్ని సంవత్సరాల తర్వాత బయటకు వచ్చి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. ఎన్నో ఎన్నో ఘోరాలు జరిగినాయి, ఎన్నో నేరాలు జరిగినాయి, ఎంతోమంది మహిళల్ని వివస్త్రలను చేసి లైంగిక దాడి చేసి దారుణంగా చంపేసి పూడ్చిపెట్టారు, కాల్చిపడేశారు. కొన్ని వందల మంది మహిళల్ని నా చేతులతో నేనే పూడ్చిపెట్టానని చెప్పి ఒక కంప్లైంట్ ఇచ్చారు. దేశం ఒక్కసారిగా షేక్ అయిపోయింది. ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ మంజునాథ స్వామి ఆలయ పరిసరాల్లో ఇన్ని దారుణాలు జరిగాయా? అందరూ ఇప్పుడు దీని గురించి మాట్లాడుకుంటున్నారు. అతను పోలీసులకి కంప్లైంట్ ఇచ్చే సమయంలో కూడా ఒక బ్యాగ్ వెంట పెట్టుకుని తీసుకొచ్చాడు. ఆ బ్యాగ్లో పోలీసులు నేను చెప్పేది నమ్మరేమో, నాకేమైనా మతి భ్రమించిందేమో, నేనేమైనా తప్పు చెప్తున్నానేమో, లేదంటే ఎవరి మీద కక్షపూరితంగా చెప్తున్నానేమో అని చెప్పి ఎక్కడ అనుకుంటారని చెప్పి తాను గతంలో ఎక్కడైతే పూడ్చిపెట్టాడో కొంతమంది మహిళల శరీరాల్ని ఆ ప్రదేశంలో తవ్వి తీసి అక్కడ దొరికినటువంటి ఆ అవశేషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక బ్యాగులో వేసుకుని పోలీసులకి ఇదిగోండి ఆధారాలని చెప్పి ఆయన చూపించే ప్రయత్నం చేశాడు. వెంటనే పోలీసులు కూడా కేసు అయితే నమోదు చేసుకున్నారు. ఇప్పుడు దీని గురించి ఇన్వెస్టిగేట్ జరగాల్సినటువంటి అవసరం ఉంది, అది కూడా నిష్పక్షపాతంగా. అతను ఒక కంప్లైంట్ కాపీ ఇచ్చాడు. ఆ ఎఫ్ఐఆర్లో ఉన్నది ఉన్నట్టు మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నాడు, 1995 నుంచి 2014 వరకు ఈ సంవత్సరాల కాలంలో నేను ఒక పారిశుధ్య కార్మికుడిగా మొదటిగా పనిచేశాను. ఆ నేత్రావతి నదీ తీర ప్రాంతంలో, ఈ ఆలయ పరిసరాల్లో నేను పారిశుధ్య కార్మికుడినే మొదట. అక్కడ పరిశుభ్రం పరిచేవాడిని, ఆ జాబ్ మాత్రమే నాకు ఉండేది. కానీ ఆ తర్వాత రాను రాను నా డ్యూటీ పూర్తిగా మారిపోయింది. శవాలను కొంతమంది మహిళల శవాలు నా దగ్గరకు వచ్చేవి, బట్టలు లేకుండా కొన్ని శవాలు వచ్చేవి. లైంగిక దాడి జరిగింది అని రుజువు చేసేలా ప్రైవేట్ పార్ట్స్ రక్తసిక్తం అయిపోయినటువంటి అలాంటి మృతదేహాలు కూడా నా దగ్గరికి వచ్చినాయి.
నేను అసలు ముందుగా అక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్లకి పోలీసులు కంప్లైంట్ ఇద్దాం అనుకున్నా, కానీ ఆ సూపర్వైజర్లు వద్దని చెప్పి వారించారు. తర్వాత అక్కడ ఉన్నటువంటి పై అధికారులు తెలిసి ఒకసారి నన్ను పిలిచి వార్నింగ్ ఇచ్చారు. నీ డ్యూటీ నువ్వు చేయి, మేము ఏమి చెప్తే అది చేయాలి, లేకపోతే ఇంతకుముందు నీలా ఒక వ్యక్తి ఇప్పుడు నువ్వు చెప్పినట్టుగానే మమ్మల్ని క్వశ్చన్ చేశాడు, తర్వాత అతన్ని పూర్తిగా లేకుండా చేశాం, నీకు కూడా అదే గతి పడుతుంది, నీ జాబ్ ఏంటి, మేమేం చెప్తున్నామో, నీ ఎలాంటి మృతదేహాలు వచ్చినా నువ్వు నోరు మూసుకుని ఎక్కడ దహనం చేయమంటే ఎక్కడ దహనం చేయమంటే అక్కడ చేయాలి, ఎక్కడ మేము నదిలో పడేయమంటే పడేయాలి, ఎక్కడ పూడ్చిపెట్టమంటే అట్లా పూడ్చిపెట్టాలి, నీ డ్యూటీ నువ్వు చేయి, క్వశ్చన్ చేస్తే ఇక నీకు ప్రాణాలు దక్కవంటూ నన్ను తీవ్రంగా హెచ్చరించారని చెప్పి పోలీసుల ముందు వాపోయినటువంటి పరిస్థితి ఉంది. కొన్ని ఘటనలు కళ్ళకు ముందు నా మెదులుతున్నాయి, కొన్ని ఘటనలు ఇంకా నా కళ్ళ ముందు కదలాడుతున్నాయి, అలాంటి దారుణాలు నేను చూశాను అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. ఇంకా ఏం మాట్లాడంటే 2010వ సంవత్సరంలో ఒక టీనేజ్ పాప, 12 నుంచి 15 సంవత్సరాల మధ్యలో ఉంటే ఒక టీనేజ్ పాప స్కూల్ డ్రెస్లో ఉంది, ఒక బ్యాగ్, స్కూల్ బ్యాగ్ కూడా ఉంది. ఆ అమ్మాయిని దారుణంగా చంపేశారు. లైంగిక దాడి జరిగినటువంటి అనుమానం నాకు చాలా బలంగా ఉంది, ఎందుకంటే ఆ మృతదేహం తీరు అట్లా ఉంది. ఆ అమ్మాయిని అలా తీసుకొచ్చి, అంత టీనేజ్ ఒక పసిపాప, ముక్కు పచ్చలారనటువంటి అలాంటి పాపను కూడా తీసుకొచ్చి ఆ మృతదేహం నాకు అప్పగించి స్కూల్ బ్యాగుతో సహా కప్పి పెట్టండి అని నాకు వాళ్ళు ఆదేశించారు. ఇలాంటి ఘోరాలు జరిగినాయి. ఇంకొక కేసులో, ఇంకొక దారుణమైన కేసు, 20 సంవత్సరాల మహిళ ముఖం మీద యాసిడ్ దాడి జరిగింది, చంపేశారు ఆమెని. ఆమెని ఎక్కడ పూడ్చిపెట్టాలన్నది కూడా నాకు చెప్పారు, నేను అక్కడే పూడ్చిపెట్టానని కూడా ఆయన మాట్లాడారు. ఇలా ఎంతోమందిని ఈ కొన్ని సంవత్సరాల కాలంలో 1995 నుంచి 2014 మధ్య కొన్ని వందల మృతదేహాలను నేను కాల్చేశాను, పూడ్చిపెట్టాను, కొన్నైతే నదిలో పడేశాను. వాళ్ళు ముందే చెప్పేవాళ్ళు, అసలు ఒక్క ఆధారం కూడా దొరకదు, దొరికిందంటే నీ పని అయిపోతుందని చెప్పి నేను డీజిల్ తీసుకొచ్చి, పెట్రోల్ తీసుకొచ్చి తగలబెట్టిన మృతదేహాలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత నేను ఈ జాబు చేయలేనంటూ రెండు చేతులు జోడించి నేను చెప్పా పెట్టకుండా ఒకరోజు వచ్చేశాను. అతను ఎఫ్ఐఆర్లో చాలా స్పష్టంగా పేర్కొన్నాడు, ఈ రాష్ట్రం వదిలేసి వేరే ప్రాంతానికి నా కుటుంబంతో సహా వెళ్ళిపోయాను, ఎన్ని దారుణాలు నేను చేయలేను, నా వల్ల కాదు అని వెళ్ళిపోయాను. నేను ఎప్పుడైతే వెళ్ళిపోయానో అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నన్ను వెంటాడుతోంది. నేను చేసిన పాపం, నేను చేసినట్టుగా ఆ పాప భీతి నన్ను వెంటాడుతోంది. ఇన్ని ఘోరాలు, ఇన్ని నేరాలు జరిగాయి. ముఖ్యంగా మహిళల్ని మాన ప్రాణాలతో ఆడుకున్నారు. కొంతమంది పురుషులు మృతదేహాలు కూడా వచ్చినాయంట. వాళ్ళని ఎంత దారుణంగా చంపారంటే, పురుషుల్ని కుర్చీలో కూర్చోపెట్టి వెనకాల చేతులు కట్టేసి ఒక గుడ్డని తీసుకొచ్చి, ఒక టవల్ లాంటిది తీసుకొచ్చి ముక్కు నోరికి బిగించేసి శ్వాస ఆడకుండా కుర్చీలోనే చంపేశారంట. మరి వాళ్ళు అంటే కొంతమంది మగవాళ్ళకు కూడా ఈ విషయాలు తెలిసి, దారుణాలు తెలిసి ప్రశ్నిస్తే అలా చంపేశారా అన్న అనుమానం కూడా నాకు ఉంది. ఒకానొక సందర్భంలో మా కుటుంబ సభ్యురాలు ఒక పాపని, ఒక టీనేజ్లో ఉన్నటువంటి మా కుటుంబ సభ్యురాలను కూడా ఇదే విధంగా వాళ్ళు లైంగిక దాడికి యత్నించారు. ఈ విషయం తెలిసి నేను వెంటనే అసలు ఈ ఆలయ పరిసర ప్రాంతాల్లో, ఈ నేత్రావతి నదీ తీరంలో నేను ఇక పని చేయకూడదని నిర్ణయించుకొని, ఇలాంటి దుర్మార్గమైనటువంటి మనస్తత్వాలు కలిగిన మనుషులు ఇక్కడ ఉన్నారు, చాలా డేంజరస్ క్రిమినల్స్ ఇక్కడ ఉన్నారు, అందుకే నేను ఇక్కడ ఉండలేను అంటూ ఆయన వేరే రాష్ట్రానికి వెళ్ళి వాడు కుటుంబంతో సహా చాలా దూరంగా వెళ్ళి బతుకుతున్న పరిస్థితి. ఇప్పుడు నేను చేసినటువంటి తప్పులకు, నేను చూసినటువంటి నిజాలకి, ఈ పాపాలకి ఎంతో కొంత ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. కొన్ని సంవత్సరాలుగా నన్ను వెంటాడుతుంది. నా కలలో కూడా శ్రీ మంజునాథుడు కనిపించి నువ్వు ప్రాయశ్చిత్తం చేసుకో అని చెప్పి నన్ను అడుగుతున్నాడు, ఆదేశిస్తూ ఉన్నాడు. అందుకే ఇక్కడ ఈరోజు నేను బయటకు వచ్చాను. కొన్ని ఆధారాలు కూడా ఈ బ్యాగులో తీసుకొని వచ్చాను. పూర్తిగా దర్యాప్తు చేయండి. ఎందుకంటే ఇప్పుడు నేను అది ఎవరు చేశారనేది పేర్లు మాత్రం నేను బయట పెట్టాలని దయచేసి నన్ను అడగొద్దు, మీరు విచారణ చేయండి. పూర్తిగా డీటెయిల్స్ మొత్తం కూడా మా లాయర్కి ఇచ్చాను. నేను సంతకం చేసి మొత్తం అసలు ఏం జరిగింది, ఎవరై ఉంటారు, ఎవరి మీద అనుమానాలు ఉన్నాయి, నన్ను ఎవరు బెదిరించారు, ఇవన్నీ కూడా పూర్తిగా ఆ డీటెయిల్స్లో రాసి మా లాయర్ గారికి నేను ఇచ్చాను సుప్రీంకోర్టులో. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఎందుకంటే నన్ను బెదిరించిన వాళ్ళు, ఈ ఆలయంలో ఇన్ని దుర్మార్గాలు చేసిన వాళ్ళు, ఇన్ని దారుణాలు చేసిన వాళ్ళు అత్యంత శక్తివంతమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నారు. చాలా శక్తివంతమైనటువంటి మనుషులు. వాళ్ళకి కేంద్ర స్థాయిలో కూడా చాలామంది శక్తివంతమైనటువంటి నాయకులతో కూడా పరిచయాలు ఉన్నాయి. కాబట్టి నేను ఒక లెక్క కాదు వాళ్ళకి. నేను వాళ్ళ పేర్లు బయట పెట్టేస్తే ఇక నాకు చావే గతి. అందుకే నేను వాళ్ళ పేర్లు మాత్రం బయట పెట్టుకో తెలుసుకోలేదు. నేను ఆధారాలన్నీ కూడా మీకు ఇస్తా ఉన్నాను. ఎక్కడ ఏం జరిగింది నన్ను తీసుకోవాలండి, మొత్తం కళ్ళకు కట్టినట్టు నేను చెప్తాను. క్షేత్రస్థాయిలో అక్కడ ఎక్కడ పాతి పెట్టాను, ఎక్కడ దహనం చేశాను, ఎక్కడ నదిలో పడవేశాను, ఇవన్నీ కూడా నేను చెప్తాను అని చెప్పి ఆయన చాలా బాధతో ఈ కంప్లైంట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం కర్ణాటక రాష్ట్రం మొత్తం కూడా ఒక సంచలనం అయిపోయింది ఈ వార్త. రాజకీయ పార్టీలందరూ కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకుంటున్నారు. ఇన్ని దారుణాలు జరిగితే ప్రభుత్వాలు చేష్టలుడిగి చూస్తున్నాయి, ప్రభుత్వాలకి ఈ దారుణాలు ఎందుకు కనిపించలేదంటూ రాజకీయంగా ఒక పెద్ద సంచలనంగా కూడా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇది నిజమా కాదా తేల్చాల్సిన అవసరం అయితే ఉంది. అతను చాలా బలంగా చెప్తున్నాడు, కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు.
ఇవన్నీ జరిగినాయని చెప్తా ఉన్నాడు. కానీ వాస్తవాలు ఎలా ఉంటాయనేది కూడా ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. తర్వాత సిద్ధరామయ్య ప్రభుత్వం సిట్ కూడా ఏర్పాటు చేసింది. సిట్లో నలుగురు సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లతో ఒక సిట్ ఏర్పాటు చేశారు. నిష్పక్షపాతమైనటువంటి దర్యాప్తు ప్రస్తుతం జరుగుతోంది. కానీ ఎక్కడో ఏవో అనుమానాలైతే వెంటాడుతూ ఉన్నాయి. ఇన్ని సంవత్సరాలుగా ఇన్ని దారుణాలు జరుగుతుంటే కనీసం ఒక్కటంటే ఒక్కటి ఆధారం కూడా లభించకుండా వాళ్ళు ఇన్ని వందల మందిని దారుణంగా మహిళల మీద లైంగిక దాడి చేసి చంపేసి పాతిపెట్టారా? మరి మిస్సింగ్ కేసులు నమోదైనప్పుడు ఇన్వెస్టిగేషన్స్ జరుగుతూ ఉంటాయి. మరి ఎందుకు ఈ దారుణాలకు కారణకులైనటువంటి నిందితుల్ని పట్టుకోలేకపోయారు? ఇది ప్రస్తుతం జరుగుతున్న చర్చ. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 20 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈ దారుణాలు ఇప్పుడు ఇతను వచ్చే వరకు ఎందుకు బయటకు రాలేదు? అసలు ఏం జరుగుతుంది లోపల? ఎవరికి అర్థం కాని ప్రశ్న, ఎవరికి అంతుపట్టడం లేదు. కనీసం ఒక్కటంటే ఒక్క అనుమానం కూడా రాకుండా ఇన్ని దారుణాలు ఎలా చేయగలిగారు? ఇది $1 మిలియన్ ప్రశ్న. ఇప్పుడు ఈ పారిశుద్ధ కార్మికుడు ఎప్పుడైతే కంప్లైంట్ చేశాడో ఆ తరువాత సుజాత భట్ అనే ఒక పెద్దావిడ బయటకు వచ్చింది. 2003 సంవత్సరంలో మా పాప మెడికల్ కాలేజీలో, మణిపాల్ మెడికల్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదువుతోంది. అప్పుడు తప్పిపోయింది ఆమె. నేను కంప్లైంట్ ఇచ్చాను. చివరిసారిగా ఈ ధర్మస్థల క్షేత్రం దగ్గరే ఆమె కనిపించినట్టుగా సమాచారం ఉంది. ఇదే విషయాన్ని పోలీసులు కూడా కంప్లైంట్ ఇచ్చాను. ఆ ఆలయ పరిసర ప్రాంతాల్లో కూడా నేను వెళ్ళి అడిగే ప్రయత్నం చేశాను. నా మెడపట్టి బయటికి గెంటేశారు, నన్ను బెదిరించారు. నేను ఇప్పుడు ఎవరిని, నేను ఏమీ అనను, నేను ఎవరి మీద అనుమానం వ్యక్తం చేయట్లా. కనీసం ఇప్పుడు ఈ పారిశుద్ధ కార్మికుడు చెప్తా ఉన్నాడు కదా, మా ఎక్కడన్నా వెతికి ఎక్కడ పాతి పెట్టారు, ఎక్కడ కాల్చి పెట్టారు, ఇవన్నీ ఏమన్నా ఒక్కటన్నా ఒక్క అస్థిక దొరికినా చాలు, మా మత సాంప్రదాయం ప్రకారం నేను అంత్యక్రియలు చేసుకుంటాను, ఆమె ఆత్మ కొద్దిగైనా శాంతిస్తుంది, ఆమె చనిపోయిందని చెప్పి మేము నిర్ధారించుకొని ఆమెకి అంత్యక్రియలు చేసుకుంటే కొంతైనా ఆమె ఆత్మకి శాంతి చేకూర్చినట్టు అవుతుంది, దయచేసి చెప్పండి అంటూ ఆమె ఇప్పుడు మాట్లాడుతూ ఉంది బయటకు వచ్చి. అంటే ఇక్కడ క్లియర్గా చాలా మిస్సింగ్ కేసులు ఉన్నాయి, వాళ్ళు ఎవరు కూడా బయటికి రాలేని పరిస్థితి, చెప్పలేని పరిస్థితి ఉంది అనేది క్లియర్గా అర్థమవుతోంది. తర్వాత ఇలా మిస్సింగ్ కేసులు చాలానే ఉన్నాయి. 1983 నుంచి మొదలు పెడితే చాలా మిస్సింగ్ కేసులు వాళ్ళు ఎటుపోయారో ఏమైపోయారో కూడా అర్థం కావట్లేదు. ఈ పారిశుద్ధ కార్మికుడు బయట పెట్టిన తర్వాత వాళ్ళందరూ ఇదే విధంగా అయ్యారా? ఇది ఒక క్వశ్చన్ మార్క్. ఇప్పుడు అనుమానాలు కలుగుతున్నాయి. ఇప్పుడు ఈ సుజాత భట్ వాళ్ళ లాయర్ కూడా చెప్తా ఉన్నాడు, మేము ఎవరిని క్వశ్చన్ చేయదలుచుకోలేదు, మేము ఎవరి మీద అనుమానం వ్యక్తం చేయటంలా. ఒకవేళ ఇక్కడేమన్నా ఉందేమో, మా మృతదేహం ఏమన్నా ఇక్కడేమన్నా ఈ ఎన్ని దారుణాల్లో ఒక దారుణంగా మా అమ్మాయి ఏమన్నా మారిపోయిందా, ఒకవేళ అలాగే జరిగితే కనుక అస్థికలన్నా మాకు ఇవ్వండి అని చెప్పి ఆమె కన్నీళ్లు పెట్టుకుంటూ వేడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతోంది. నలుగురు ఐపీఎస్ ఆఫీసర్లతో ఇన్వెస్టిగేట్ చేస్తామన్నారు. ఇతను నిజం చెప్తున్నాడా, లేదంటే మతి భ్రమించిన ఏమన్నా మాట్లాడుతూ ఉన్నాడా, లేదంటే ఎవరి మీద కక్ష సాధింపు కోసం ఈ విధంగా చేస్తా ఉన్నాడంటే ఆయన ఆధారాలు ఒక బ్యాగులో తీసుకొచ్చి మరీ చూపిస్తూ ఉన్నాడు, ఇలా చేశాను ఇలా చేశానని. సో ఇక్కడ ఈ శ్రీక్షేత్రం మంజునాథ క్షేత్రం ధర్మస్థల ఈ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోర్టును కూడా ఆశ్రయించారు. ఈ విధంగా అవాస్తవాలు ప్రచారం చేస్తూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టుగా ఎవరు ఇష్టం వచ్చింది వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఎంతో గొప్ప ప్రాశస్త్యం ఉన్న క్షేత్రం ఇది, కొన్ని సంవత్సరాలుగా మేము ధర్మకర్తలుగా ఉన్నాం. ఈ విధంగా మీరు ఆరోపణలు చేస్తే మాకు మా ప్రతిష్టకి మకిలి అంటుకునే ప్రయత్నం జరుగుతుంది. సో ఎట్టి పరిస్థితుల్లో ఇన్వెస్టిగేషన్ ఆల్రెడీ ప్రారంభమైంది కాబట్టి ఎవరి పేర్లు కూడా మెన్షన్ చేయొద్దు, ధర్మస్థల వివాదం మీద ఎవరూ కూడా వీడియోలు కూడా చేయకూడదని చెప్పి మీడియాకి మీరు ఆదేశాలు ఇవ్వండి అని సుప్రీంకోర్టును కోరారు. సో డెఫినెట్గా కోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది. ధర్మస్థల వివాదానికి సంబంధించి ఫలానా వ్యక్తులు తప్పు చేసి ఉంటారు అని కూడా ఎవరు కూడా నిర్ధారిస్తూ వీడియోలు చేయొద్దని చెప్పి రిస్ట్రిక్షన్స్ పెట్టారు. సో డెఫినెట్గా వాస్తవాలు అనేది బయటికి రావాలి. ఎందుకంటే 20 సంవత్సరాల వ్యవధిలో కొన్ని వందల మంది మహిళల్ని, చిన్నపిల్లల్ని, టీనేజ్లో ఉన్న వాళ్ళని, ముక్కు పచ్చలారని చిన్న చిన్న పాపల్ని, స్కూల్కి వెళ్ళే పాపల్ని కూడా దారుణంగా అత్యాచారం చేసి, దాడి చేసి, చంపేసి పూడ్చిపెడతారు, కాల్చేస్తారా? ఎంత దారుణం అండి, ఎంత దారుణం. నిజంగా అట్లా జరిగి ఉంటే ఆ కుటుంబాలు ఎంత శోకంలో వెళ్ళిపోయి ఉంటాయి, తమ కుటుంబ సభ్యులను కోల్పోయి గుండెలు బాదుకుంటూ ఎంత రోధించి ఉంటాయి, అర్థం చేసుకోవాలి. కాబట్టి డిమాండ్ చేస్తున్నాం మనం కూడా, నిష్పక్షపాతంగా పారదర్శకంగా విచారణ జరిపి ఈ పారిశుద్ధ్య కార్మికుడు ఏవైతే చెప్తా ఉన్నాడో అది నిజమా కాదా నిర్ధారించాల్సినటువంటి అవసరం 100కు 100% ఉంది. చూద్దాం ఫర్దర్గా ఈ కేసులో ఏం జరగబోతున్నది. ఫ్రెండ్స్, మీకేమనిపిస్తోంది? ఈ పారిశుద్ధ్య కార్మికుడు ఇన్ని సంవత్సరాల తర్వాత బయటకు వచ్చి నేను నా పాప పరిహారం చేసుకోవాలి, ఇన్ని దుర్మార్గాలు జరిగి నా చేతులతో ఇంతమందిని పూడ్చిపెట్టాను, కాల్చిపెట్టానని చెప్పి చెప్తా ఉన్నాడు, ఆధారాలు కూడా చూపిస్తా ఉన్నాడు. నిజంగా అలా జరిగి ఉంటుంది అని చెప్పి మీరు కూడా అనుకుంటున్నారా? ఇతను అబద్ధం చెప్తున్నాడని అనుకుంటున్నారా? ఈ కేసులో, ఈ ధర్మస్థల వివాదం కేసులో మీకేమర్థమైందో ప్లీజ్ కామెంట్.